Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రైతులు ఇప్పుడు మనకు మెయిన్గా వచ్చేసి పూత రాలుట సమస్య విపరీతంగా ఉందని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. ఎక్కువ శాతం మెసేజ్లు ఇవే చేస్తూ ఉన్నారు మనకు ఈ వాట్సాప్లో. అన్న, ఇప్పుడు వచ్చిన పూత మాత్రం మనకు రాలుతూ ఉంది, వచ్చిన పూతని కాయగా సెట్ చేసుకోవాలంటే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి చాలా ఎక్కువ శాతం మంది రైతులు అడుగుతూ ఉన్నారు. ఒక 10 రోజుల నుంచి ఇదే మెసేజ్లు ఎక్కువ శాతం వస్తున్నాయి కాబట్టి వీటి గురించి ఒక క్లారిఫికేషన్ అయితే ఒక వీడియో చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తా ఉన్నాను. పర్టికులర్గా దీంట్లో వచ్చేసి ఏంటంటే, మనకి పూత రాలకున్నట్టుగా వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ చేసుకోవాలంటే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తోటి రైతులకి సమాచారాన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళకు కూడా చాలా వరకు తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే, ఇది మన క్రాప్ వచ్చేసి మా సైడ్ ఆల్మోస్ట్ ఆల్ తోటలన్నీ కూడా తీసేశారు చాలా వరకు. మాకు కూడా ఈ వైరస్ సమస్య అనేది విపరీతంగా వస్తూ ఉంది. విపరీతంగా వైరస్ సమస్య ఏంటంటే ఈ సంవత్సరం మిరపకు మాత్రం చాలా దరిద్రమైన వాతావరణం ఉందండి. ఈ సంవత్సరం అయితే కనుక అసలు ఎప్పుడు కూడా ఒక్క నెల కూడా అనుకూలంగా మనకి వాతావరణం అనేది ఈ సంవత్సరం మిరపకైతే అస్సలకే లేదు. వర్షాలు లేవు, విల్టులు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా వైరస్ సమస్యలు ఒకటి, నల్లి త్రిప్స్ అనేవి చాలా విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు మనకు మళ్ళీ ఇప్పుడు చాలా చోట్ల ఒక రైతు మనకి భద్రాచలం ఏరియా నుంచి ఒక రైతు మెసేజ్ పెట్టడం జరిగింది. అన్న మాకు వర్షం పడుతుంది ఈరోజు అని చెప్పేసి నిన్న నాకు ఒక మెసేజ్ అయితే పెట్టాడు భద్రాచలం ఏరియా నుంచి. మళ్ళీ ఇప్పుడు మబ్బుల వాతావరణం ఉంది, మళ్ళీ కొన్ని చోట్ల వర్షాలు ఉన్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం మిరపకైతే కనుక చాలా విరుద్ధంగా వాతావరణం చాలా వ్యతిరేకంగా అయితే ఉంది. ఏవి కూడా తెగుళ్ళు మనం ఎంత స్ప్రే చేసినా కూడా కంట్రోల్ అయితే అవ్వట్లేదు. చాలా విపరీతంగా మనకు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మార్కెట్ రేట్లు అయితే చాలా వరకు తగ్గుముఖం కూడా పడతా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి అవాంఛనీయ పరిస్థితులు చాలా రకాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అంత ఆశించిన దిగుబడులు రైతులకు వచ్చే పరిస్థితి అయితే లేదు. పోయిన సంవత్సరం గత సంవత్సరం మాదిరిగా మనకి ఆ వాతావరణం మనకు లేదు కాబట్టి విపరీతంగా చాలా వరకు రైతులకి నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంది. చాలామంది రైతులు కూడా నాకు ఇదే విషయం కూడా చెప్పారన్న, ఎన్ని మందులు స్ప్రే చేసినా మనకి కావట్లేదు, కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు. కాకపోతే కొంతమంది రైతులు కొంచెం బాగా గ్రోత్ వచ్చిన పొలాలు ఇప్పుడు కొంచెం పూత బాగున్నాయన్నా ఏదో ఫస్ట్ సెకండ్గా ఒక 2 క్రాపులు కటింగ్ అయిపోయినాయి, ఈ కాపు ఏదైనా వస్తే మళ్ళీ కొంచెం మనం మిగిలే ఛాన్స్ ఉంటుందన్న, వచ్చిన పూత కూడా రాలుతా ఉంది, దానికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను. ప్రధానంగా వచ్చేసి ఏంటంటే మనకు పూత రాలే సమస్య అనేది మనకు మెయిన్గా వచ్చేసి హార్మోన్ డెఫిషియన్సీ వల్ల ఒకటి, ఫంగస్ డెఫిషియన్సీ వల్ల ఒకటి, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ శాతం పూత అనేది రాలుతూ ఉంటుంది. మెయిన్గా వచ్చేసి మొక్కల హార్మోన్ డెఫిషియన్సీ వల్ల, ఈ మనకు మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ శాతం పూత అనేది రాలడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. హార్మోన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మనం ఎన్నిసార్లు మైక్రోన్యూట్రియంట్స్ స్ప్రే చేసినా కూడా ఆ పూత రాలే సమస్య అనేది తగ్గదనమాట. కాబట్టి అది దేనివల్ల రాలుతా ఉందని చెప్పేసి చూసుకొని దాన్ని పర్టికులర్గా దాని యొక్క కరెక్ట్ మెడిసిన్ ఇచ్చినప్పుడే మనకు దాని యొక్క ఆ యొక్క సమస్య అనేది మనకు రికవర్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది.
కొంచెం పొలాలు బాగున్న వాళ్ళు పెట్టుబడులు పెట్టుకోండి. యథావిధిగా మామూలుగా పొలాలు ఉన్న అయితే కనుక నేను చెప్పాను తక్కువ కాస్ట్లోనే బెస్ట్ మందులు ఏమని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా చేశాను. ఆ విధంగా స్ప్రే చేసుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చిన పూత మాత్రం కాయగా సెట్ చేసుకోవాలంటే నేను చెప్పిన విధంగా చేయండి. ఖచ్చితంగా మంచిగా మళ్ళీ వచ్చిన పూత రాలుకున్నట్టుగా కాపు సెట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. పూత రాలకి మనకు ప్రధాన కారణాలు వచ్చి అయితే కనుక వాతావరణం ఒడిదుడుకులు. అంటే ఇప్పుడు మనకు ఆకస్మికంగా మనకు పగటి ఉష్ణోగ్రతలు పెరగడం అంటే కొంచెం వేడి అనేది ఎక్కువ అవుతా ఉంది. అంటే ఎండలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఈ వాతావరణం చేంజ్ అవడం వల్ల కూడా మనకి పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉంటుంది. పగటి ఉష్ణోగ్రతలు ఈ వేడి అనేది ఎక్కువ ఉండడం వల్ల కూడా పూతరాల సమస్య జరుగుతూ ఉంటుంది. హార్మోన్ డెఫిషియన్సీ, మొక్కల హార్మోన్స్ కోల్పోవడం వల్ల కూడా, హార్మోన్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకు పూతరాల సమస్య జరుగుతూ ఉంటుంది. మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ అంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకి పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు చలి వాతావరణంలో ఫంగస్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి ఆ తెగుళ్ళ వల్ల కూడా మనకు పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇన్ని రకాలుగా మనకు పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉంటుంది. యథావిధిగా ఒక 10% అంటే లైట్గా చెట్టుకు ఒక 4 పూతల దాకా రాలితే కనుక ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అంతకు మించి ఎక్కువ ఉంటేనే మీరు మందులు స్ప్రే చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే కామన్గా వచ్చిన పూత మాత్రంగా మనకు నిలబడదు, కొద్ది వరకు రాలుతూనే ఉంటుంది. కాబట్టి పూర్తిగా మనం దాన్ని చూసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి అనమాట. కాబట్టి దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనము ఈ పూత రాలే సమస్యని తగ్గించుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గోద్రేజ్ కంపెనీలో డబుల్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు. డబుల్ అంటే ఇది మనకు హామోప్రోసల్ అనే ఒక టెక్నికల్ దీంట్లో హార్మోన్ అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక హార్మోన్ బేస్డ్ మందే. కాబట్టి ఈ హార్మోన్ని ఒక 100 ml తీసుకొని ఇదేంటంటే మనకు పూత రాలట సమస్యని మొక్కల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉన్నా కూడా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఆ పూత మొక్కకు స్ట్రెస్ రిలీఫర్గా అంటే ఈ వాతావరణ ఒడిదుడుకుల నుంచి కూడా కొద్ది వరకు మొక్క తట్టుకొని నిలబడడానికి మనకు ఆ పువ్వుల్లో పుప్పొడి శాతం పెంచడానికి చాలా వరకు దోహదపడుతుంది. కాబట్టి దీన్ని ఒక 100 ml ఈ గోద్రేజ్ డబుల్ని ఒక 100 ml తీసుకోండి. దాంతోపాటు ఏం చేస్తారంటే బోరాను లేకపోతే మనకు మైక్రోట్రెన్స్ ఫార్ములా 4 కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. తీసుకొని 250 గ్రాములు మ్యాక్స్ తీసుకొని దాంతోపాటు ఏం చేస్తారంటే ఈ మైక్రో న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకి ఈ పూతరాళ్ళ సమస్య అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి మనం మ్యాక్స్ అనేది ఒక 250 గ్రాములు, దాంతోపాటు ఏం చేస్తారంటే 13-0-45 అంటే మనకు పొటాషియం నైట్రేట్ అని చెప్పేసి దొరుకుతుంది. దీన్ని ఒక కేజీ తీసుకోవాలి. ఇది తీసుకోవడానికి ప్రధాన కారణం వచ్చేసి ఏంటంటే మనకు ఈ పొటాష్ అనేది మనకు మొక్క ఎలాంటి వాతావరణం నుంచైనా ఒడిదుడుకుల నుంచైనా తట్టుకొని నిలబడుకోవడానికి, మొక్కకు ఒక శక్తిని పెంపొందించడానికి మనకు చాలా వరకు పొటాషియం అనేది దోహదపడుతుంది. అదేవిధంగా కాయ నాణ్యతగా సైజు బాగా రావడానికి, కాయల్లో గింజ శాతం పెంచడానికి, కాయలు మనకు మంచిగా అవుటానంటే తూకం రావడానికి చాలా వరకు పొటాషియం అనేది దోహదపడుతుంది. కాబట్టి ఈ మూడింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎక్కువ శాతం పూత రాలుతూ ఉందంటే ఇదొక్క స్ప్రే మాత్రం సింగిల్గా చేయండి. సింగిల్గా స్ప్రే చేస్తేనే బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదొక్కటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పూతరాల సమస్య ఎక్కువ ఉందనుకుంటే డబ్బులు ఒక 100 ml మనకు బోరాన్ కానీ మ్యాక్స్ కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి 250 గ్రాములు, దాంతోపాటు ఒక 13-0-45 ఒక కేజీ. ఈ మూడింటి కాంబినేషన్లో ఒక స్ప్రే విడిగా సింగిల్గా స్ప్రే చేసుకుంటేనే మనకు బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు కొంచెం తక్కువ శాతం పూత రాలుతూ ఉంది, అనుకుంటే కనుక మీరు వీటితో పాటు కాంబినేషన్లో ఎంగేజ్ అని చెప్పేసి కోర్టెవా కంపెనీ ఎంగేజ్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు. ఎంగేజ్ వచ్చేసి ఏంటంటే మనకు దాంట్లో మనకు స్పైనోటెరమ్ ఉంటుంది, థయోఫిథాక్సామ్ అనే కొత్త టెక్నికల్ అయితే ఉంటుంది. రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. 160 ml ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట మనకు. ఇది వచ్చిన పూత కొంచెం కాయగా మారడానికి, ఎందుకంటే డెలిగేట్ టెక్నికల్ దీంట్లో ఉంటుంది కాబట్టి మనకు వచ్చిన పూత కాయగా మారడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీకు పూత రాలే సమస్య కనుక తక్కువ ఉంటే ఈ ఎంగేజ్ అని మందుని ఒక 160 ml, double వచ్చేసి ఒక 100 ml, తర్వాత మ్యాక్స్ మనకు ఫార్ములా 4 మ్యాక్స్ ఒక 250 గ్రాములు, దాంతోపాటు 13-05 ఒక కేజీ. ఈ నాలుగిటి కాంబినేషన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎక్కువ శాతం పూత రాలుతుందో అంటే అనుకుంటే కనుక ఎంగేజ్ ఆపి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ డబుల్ మ్యాక్స్ 13-05 సింగిల్గా స్ప్రే చేయండి, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత కావాలనుకుంటే మళ్ళీ మీరు ఎంగేజ్ని ఇంకోసారి మీరు స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఖచ్చితంగా పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ ఒకసారి తెగుల మందులు, మనకు తెగుల వల్ల కూడా మనకి ఫంగస్ వల్ల కూడా పూతరాల సమస్య జరుగుతూ ఉంటుంది కాబట్టి ఏం చేస్తారంటే నాటివో మనకు నాటివ్ అని చెప్పేసి మనకు బేయర్ కంపెనీలో మందు అయితే ఉంటుంది. దాన్ని ఎకరానికి ఒక 100 గ్రాములు నాటివో తీసుకొని 100 గ్రాములు దాంతోపాటు ప్లాంటమైసిన్ యాడ్ చేసుకోండి. యాంటీబ్యాక్టీరియాగా మనకు పనిచేస్తుంది కాబట్టి ప్లాంటమైసిన్ ఒక 100 గ్రాములు, నాటివ్ ఒక 100 గ్రాములు, దాంతోపాటు ఇసాబియన్ కానీ ఇసాబియన్ కలుపుకోండి సరిపోతా, లేకపోతే అంబిషన్ కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి 250 ml. ఈ మూడింటి కాంబినేషన్లో కూడా ఒక స్ప్రేయింగ్ చేశారంటే మనకు ఈ తెగుళ్ళ ద్వారా రాలే పూత సమస్యను కూడా చాలా వరకు తగ్గించుకున్న వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ పండాకు తెగులు కానీ కాయమచ్చ తెగులు కానీ వాటికి కూడా ఇవి పనిచేస్తాయి కాబట్టి ఇది ఒక సింగిల్గా స్ప్రేయింగ్ అయితే చేయండి, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది మనము స్ప్రే చేసుకోవాల్సిన మందులు అయితే కనుక కొంచెం న్యూట్రిషన్స్ అంటే మనకు ఇతర పురుగు మందుల్లో మనకు బోరాన్ లాంటిది కూడా కలుపుకొని స్ప్రే చేసుకోండి. మీకు మనకు పూత దశలో బోరాన్ అనేది కూడా చాలా అవసరం కాబట్టి బోరాన్ ఒక 250 గ్రాములు మనం తర్వాత తర్వాత స్ప్రే చేసే మందుల్లో కలుపుకొని ఒక 2 స్ప్రేయింగ్లు చేసుకుంటే యథావిధిగా ఈ పండు పూత రాలే సమస్యని చాలా వరకు తగ్గించుకున్న వాళ్ళము అవుతాము. ఇది ఈ విధంగా ఈ 2 స్ప్రేయింగ్లు చేస్తే ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ కాంబినేషన్స్లో అయితే మీరు ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి, మనకు పూతరాల సమస్యని చాలా వరకు తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఇది అనమాట పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక. ఇంతే ఫ్రెండ్స్ ఇదైతే. Thanks for watching, thank you very much.